ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం లేటెస్ట్ న్యూస్ చూసుకున్నట్లయితే కనుక, డిఎస్సి అభ్యర్థులకు అన్యాయం చేస్తే సహించేది లేదని మనకి డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న గారు హెచ్చరించారు. అయితే ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో తిరువూరి పట్టణంలో బోస్ బొమ్మ సెంటర్లో నిరసన ధర్నా నిర్వహించారు. అయితే ఈ ధర్నాకు మనకి డివైఎఫ్ఐ తిరువూరు కార్యదర్శి సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. అయితే ఈ సందర్భంగా మాట్లాడుతూ డిఎస్సి నోటిఫికేషన్లో ఉన్న సమస్యలను పరిష్కరించి అభ్యర్థులందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఒక జిల్లాకు ఒక పేపర్ ఉండాలని డిమాండ్ చేశారు. అలాగే నార్మలైజేషన్ వల్ల అభ్యర్థులకి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆన్లైన్ పరీక్షను రద్దు చేసి ఆఫ్లైన్లో పెట్టాలని డిమాండ్ చేశారు. డిఎస్సి అభ్యర్థుల ప్రిపరేషన్ తగిన సమయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. నోటిఫికేషన్ నాటికి కేవలం 45 రోజుల సమయమే మాత్రం సరిపోవడం లేదన్నారు. అభ్యర్థులు అభ్యర్థనను పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక అలాగే రెగ్యులర్ నోటిఫికేషన్ లేనందున అభ్యర్థులకి వయోపరిమితి 47 సంవత్సరాలకి పెంచాలని డిమాండ్ చేశారు. డైట్, బీఈడి చేసి టెట్లో అర్హత సాధించిన అభ్యర్థులకి డిఎస్సి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక ఓపెన్ విద్య చదివిన వారికి డిఎస్సిలో అవకాశం ఇవ్వాలని కోరారు. మనకి డిగ్రీలో బీఎస్సీలో సిఎస్ చదివిన వారికి ఎస్ఏలో పిఎస్ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. అధికారులు అనాలోచితమైన నిర్ణయాల వల్ల అభ్యర్థులను బలి చేయడం తగదని అన్నారు. ఇక పీఈటీ పోస్టుల సంఖ్య కూడా పెంచాలని డిమాండ్ చేశారు. ఇక ఇప్పటికే డిఎస్సి అభ్యర్థులకు టెక్నికల్ సమస్యల వల్ల తీవ్ర మానసిక ఒత్తిడి గురవుతున్నారని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి టెక్నికల్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అయితే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులకి ఆవేదనను ప్రభుత్వం ఆలకించండి అంటూ, నిరుద్యోగులకు అన్యాయం చేస్తే సహించేది లేదంటూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ఈ విధంగా నిరసన ధర్నా కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం లేటెస్ట్ న్యూస్ చూసుకున్నట్లయితే కనుక, డిఎస్సి అభ్యర్థులకు అన్యాయం చేస్తే సహించేది లేదని మనకి డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న గారు హెచ్చరించారు. అయితే ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో తిరువూరి పట్టణంలో బోస్ బొమ్మ సెంటర్లో నిరసన ధర్నా నిర్వహించారు. అయితే ఈ ధర్నాకు మనకి డివైఎఫ్ఐ తిరువూరు కార్యదర్శి సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. అయితే ఈ సందర్భంగా మాట్లాడుతూ డిఎస్సి నోటిఫికేషన్లో ఉన్న సమస్యలను పరిష్కరించి అభ్యర్థులందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఒక జిల్లాకు ఒక పేపర్ ఉండాలని డిమాండ్ చేశారు. అలాగే నార్మలైజేషన్ వల్ల అభ్యర్థులకి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆన్లైన్ పరీక్షను రద్దు చేసి ఆఫ్లైన్లో పెట్టాలని డిమాండ్ చేశారు. డిఎస్సి అభ్యర్థుల ప్రిపరేషన్ తగిన సమయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. నోటిఫికేషన్ నాటికి కేవలం 45 రోజుల సమయమే మాత్రం సరిపోవడం లేదన్నారు. అభ్యర్థులు అభ్యర్థనను పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక అలాగే రెగ్యులర్ నోటిఫికేషన్ లేనందున అభ్యర్థులకి వయోపరిమితి 47 సంవత్సరాలకి పెంచాలని డిమాండ్ చేశారు. డైట్, బీఈడి చేసి టెట్లో అర్హత సాధించిన అభ్యర్థులకి డిఎస్సి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక ఓపెన్ విద్య చదివిన వారికి డిఎస్సిలో అవకాశం ఇవ్వాలని కోరారు. మనకి డిగ్రీలో, బీఎస్సీలో సిఎస్ చదివిన వారికి ఎస్ఏలో పిఎస్ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. అధికారులు అనాలోచితమైన నిర్ణయాల వల్ల అభ్యర్థులను బలి చేయడం తగదని అన్నారు. ఇక పీఈటీ పోస్టుల సంఖ్య కూడా పెంచాలని డిమాండ్ చేశారు. ఇక ఇప్పటికే డిఎస్సి అభ్యర్థులకు టెక్నికల్ సమస్యల వల్ల తీవ్ర మానసిక ఒత్తిడి గురవుతున్నారని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి టెక్నికల్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అయితే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులకి ఆవేదనను ప్రభుత్వం ఆలకించండి అంటూ, నిరుద్యోగులకు అన్యాయం చేస్తే సహించేది లేదంటూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ఈ విధంగా నిరసన ధర్నా కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది.